Hello everyone, welcome to my channel. ఈరోజు మనం చేయబోతున్నది ఫిష్ పులుసు. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని స్టవ్ పైన కాల్చండి. తర్వాత ఒక ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని దానిని కూడా స్టవ్ పైన ముందుగా ఈ డ్రై కొబ్బరిని వేసి లైట్గా మిక్సీ పట్టేసుకొని పెట్టుకుందాం. తర్వాత ఇందులోకి మనం ఇందాక కాల్చి పెట్టిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుందామండి పక్కకి. స్మూత్గా పేస్ట్ అయింది చూడండి. రుచి అంతా ఈ మసాలాలోనే ఉందండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి కొంచెం నూనె వేసుకుందాము. మనం ఇందాక మిక్సీ పెట్టిన పేస్ట్ ఉంది కదండి, ఎండు కొబ్బరిది అండ్ ఉల్లిపాయలది, అది ఆయిల్లో వేసుకొని వేయించేసుకుందామండి. ఇందులో కొంచెం జీలకర్ర అండ్ మెంతి పొడి తీసుకున్నానండి. చేపల పులుసు అంటేనే ఈ జీలకర్ర అండ్ మెంతుల పొడి ఉంటేనే కదండి మనకి ఈ చేపల పులుసుకి వచ్చే వాసన అండ్ దాని రుచి. తర్వాత నేను కొంచెం అల్లము, ఒక టేబుల్ స్పూన్ అల్లం తీసుకొని వేయించుతున్నానండి. అల్లం మొత్తం ఆ అల్లం స్మెల్ పోయే వరకు, అంటే పచ్చి వాసన పోయే వరకు ఉంచుతాం. పసుపు, ఉప్పు తగినంత వేసి కొంచెం సేపు అలానే ఫ్రై చేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలానే ఫ్రై చేయండి. పచ్చి వాసన అన్నీ పోవాలి. కొబ్బరి, ఆనియన్, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇవన్నీ పచ్చి వాసన వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఆయిల్ అనేది ఆ ప్యాన్లో చూడండి అక్కడ ఎలా ఫ్రై అవుతుందో. తర్వాత నెక్స్ట్ ఇదే కదా అండి బెస్ట్. ఇది లేకపోతే అసలు ఫిష్కి టేస్టే రాదు. ఒక హాఫ్ ముక్క చెక్క అండ్ రెండు లవంగాలు చూసారు కదండి. ఇది దీనితోనే ఈ ఫిష్ పులుసుకి చాలా రుచి అండి. ఇది పక్కా వేయండి, మర్చిపోకండి. అలా వేసి ఇంకోసేపు ఫ్రై చేయండి. ఆ మసాలా కూడా ఆ ఆనియన్ వాటికి అన్నిటికీ పడుతుంది. తర్వాత కారపొడి మీకు రుచికి సరిపడంత మీరు వేసుకోండి. కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇందులో చింతపులుసు వేస్తాం కదా, చింతపండుది. మసాలా చూడండి ఎలా ఆయిల్ పైకి వచ్చిందో. తర్వాత ఇప్పుడు ఇప్పుడు చింతపండు పులుసుని యాడ్ చేయండి. యాడ్ చేసి కొంచెం దాన్ని కూడా మరిగించేయండి. ఇలా ఫ్రై చేస్తున్నాక తగినన్ని నీళ్ళు పోసుకోండి.
కొంచెంసేపు ఈ ఫిష్ పులుసుని మూత పెట్టి తీసాక చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. అలా మొత్తం పైకి వచ్చిన తర్వాత కడిగి ఫ్రెష్గా ఉంటాయి కదా చేపలు మనవి, చూడండి చేపలు తీసేసుకోండి. చేపలు తీసేసుకొని ఆ పులుసులో వేసి ఆ పులుసులో వేయండి. పులుసులో వేసి ఉంచండి. చూస్తున్నారా ఎంత థిక్ గ్రేవీ వచ్చిందో. అలా ఫిష్ ముక్కలు అలా ఉడుకుతుంటేనండి ఏముందండి, మనం అన్నంలో వేసుకొని తింటేనా ఎంతో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా నచ్చుతుందండి అందరికీ. Thank you అండి.